పరాక్రమానికి ప్రతీక కార్గిల్ యుద్ధం. దురాక్రమణకు ప్రయత్నించిన శత్రువును వెంటాడి తరిమిన భారత జవాన్ల తెగింపుకు నిలువెత్తు దర్పం. ప్రాణాలు సైతం లెక్క చేయకుండా యుద్ధ భూమిలో పోరాడిన ఘనత మన సైన్యానిది. కార్గిల్ యుద్ధం జరిగిన ఇరవై ఐదేళ్లు అయిన సందర్భంగా హైదరాబాద్ లూలు మాల్లో వీర జవాన్లను స్మరించుకున్నారు. భారత జవాన్ల సహకారంతో ఆయుధాల ప్రదర్శన చేపట్టారు. మూడు రోజుల పాటు కార్యక్రమం జరిగింది. భారత భూభాగాన్ని ఆక్రమించేందుకు పాకిస్తాన్ చేసిన కుటిల పన్నాగాన్ని కార్గిల్ యుద్ధంతో ధీటుగా తిప్పికొట్టారు మన జవాన్లు. కాశ్మీర్లోని ద్రాస్ ప్రాంతంలో మే పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుండి జూలై వరకు జరిగిన కార్గిల్ వార్లో ప్రాణాలను తృణప్రాయంగా భావించి యుద్ధభూమిలో వీరోచితంగా పోరాడారు. పాకిస్తాన్ సైన్యాన్ని చీల్చి చెండాడి సరిహద్దులకు తరిమికొట్టారు. భారత్కు మరుపురాని విజయాన్ని అందించారు. ఈ పోరాటంలో అసువులు బాసిన భారత అమర జవాన్లను, వారి పోరాట పటిమను ప్రతి ఏటా విజయ దివాస్గా స్మరించుకుంటుంది భారత్. మన సైనికుల త్యాగాలను గుర్తు చేసుకుంటుంది. కార్గిల్ విజయ్ దివాస్ ఇరవై ఐదవ వార్షికోత్సవం సందర్భంగా హైదరాబాద్ లూలు మాల్లో భారత సైన్యంతో కలిసి విజయోత్సవాన్ని జరుపుకుంది. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది కార్గిల్ యుద్ధంలో మన సాయుధ బలగాలు ప్రదర్శించిన తిరుగులేని స్ఫూర్తిని, ధైర్యాన్ని గుర్తు చేసుకున్నారు. వారిలో అమరులైన జవాన్ల జీవిత చరిత్రను పుస్తక రూపంలో అందుబాటులో ఉంచారు. కార్గిల్ యుద్ధంలో పాల్గొన్న పలువురు మాజీ సైనికులను ఘనంగా సన్మానించారు. యుద్ధం మొదలై విజయంతో ముగిసిన నాటి వరకు యుద్ధంలో ఏ రోజు ఏం జరిగిందో చెప్పే ప్రయత్నం చేశారు. అలాగే భారత ఆర్మీ శక్తి సామర్థ్యాన్ని చాటేలా వివిధ రకాల అధునాతన ఆయుధాలను ప్రదర్శించారు. లేటెస్ట్ టెక్నాలజీతో కూడిన గన్స్ ను అక్కడుంచారు. పాఠశాల విద్యార్థులు, సాధారణ ప్రజల కోసం మూడు రోజుల పాటు ఆయుధాలను, మందుగుండి సామగ్రిని ప్రదర్శించారు. జూలై ఇరవై ఆరు నుండి జూలై ఇరవై ఎనిమిది వరకు ఈ ప్రదర్శన జరిగింది. వందలాది మంది ఈ ప్రదర్శనలో పాల్గొని ఆయుధాలను తిలకించారు.
నా పేరు group captain Rajendra Prasad, retired. నేను President Air Force Association Andhra Pradesh Telangana రాష్ట్రాలకి విధులు నిర్వర్తిస్తున్నాను. ఈరోజు లూలు మాల్లో విజయోత్సవం అనే సభ నిర్వహించబడింది. కార్గిల్లో జరిగిన ఆపరేషన్ విజయ్ కి ఇరవై ఐదు సంవత్సరాల సెలబ్రేషన్ they జరుపుకుంటున్నారు. వారు ఆర్మీ నావీ నుంచి రిటైర్డ్ వాళ్ళని, ఆ యుద్ధంలో పార్టిసిపేట్ చేసిన వాళ్ళని పిలిచారు. నేను కూడా పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో కార్గిల్ వారు మొదలైనప్పుడు హైదరాబాద్లో నేను పోస్ట్ అయ్యాను. ఎయిర్ ఫోర్స్ స్టేషన్ బేగంపేటలో నేను ఉన్నాను. అప్పుడు నన్ను అర్ధరాత్రి ఎయిర్క్రాఫ్ట్లో నన్ను ఇక్కడి నుంచి తీసుకొని ఆర్మీ యూనిట్ ఇండో పాకిస్తాన్ బార్డర్లో ఉన్నటువంటి రామ్గఢ్ అనే ప్లేస్లో నన్ను అటాచ్ చేశారు. నా branch air defence fighter controller branch కాబట్టి నేను అక్కడ ఆర్మీలో డివిజనల్ ఎయిర్ ఎయిర్ డిఫెన్స్ కమాండర్గా పనిచేశాను కార్గిల్ వార్ టైంలో. అక్కడి నుంచి ఎయిర్ ఫోర్స్ స్టేషన్ అవంతిపూర్లో నన్ను ప్లేస్ చేశారు. ఎయిర్ ఫోర్స్ స్టేషన్ అవంతిపూర్ కాశ్మీర్లో శ్రీనగర్ దగ్గరలో ఉంది. అక్కడి నుంచి కార్గిల్ ఆపరేషన్స్ హెలికాప్టర్స్ ద్వారా సపోర్ట్ సర్వీసెస్ని చూస్తూ ఉండేవాళ్ళం మేము. ఆ తర్వాత కార్గిల్లో మన హైదరాబాద్ నుంచి వీరోచితంగా పోరాడి ప్రాణాలు వదిలిన మేజర్ పద్మపాణి ఆచార్య, అలాగే ఫ్లైట్ గన్నర్ సార్జెంట్ ప్రసాద్ కూడా ఉన్నారు. వారందరికీ మేము మరొకసారి వాళ్ళ సేవలను గుర్తు చేసుకొని నివాళులు అర్పించాము.
A splendid event conducted by Lulu Mall, and uh, it is for the benefit of the entire population who could visit this place, because I think this is a day our nation should be proud of, where Indian Armed Forces have done wonderful job in evicting the intruders in nineteen ninety-nine. It is twenty-five years since the event has taken place, and on this very day it was declared as Kargil Vijay Divas. And it's important to pay homage to those people who have given their lives for our safety today. How we are sitting here and enjoying, even going through this interview, we should be grateful to those people who have given away their lives, fought for the nation. Yes, I too was in Kargil sector in nineteen seventy-one. I think this is an excellent opportunity where people can see for themselves what is the armed forces and how actually they are performing on the borders. I think it's a great job done.
Twenty fifth year of Vijay Kargil విజయోత్సవం. మనం విక్టరీ సాధించాము, ఇండియా విక్టరీ సాధించింది. దాని సందర్భంగా ఈరోజు ఒక ఈ ఉత్సవాన్ని జరుపుకుంటున్నాము. ఒక ఎగ్జిబిషన్ చేసి ప్రజలందరికీ, పబ్లిక్కి ఈ విజయోత్సవం గురించి వివరించాలనేసి ఆ ఒక సంకల్పంతో మేము లూలు మాల్లో ఈరోజు ఈ ప్రోగ్రామ్ని కండక్ట్ చేయడం జరిగింది. ఈ ప్రోగ్రాంలో జనరల్ కేఎస్ రావు గారు వచ్చారు, కల్నల్ వివి రావు గారు వచ్చారు, అలాగే కెప్టెన్ ప్రసాద్ ప్రసాద్ సార్ ఆయన ఇండియన్ ఎయిర్ ఫోర్స్ నుంచి ఆయన వచ్చారు. ఈ ఎగ్జిబిషన్ గన్స్, ఆర్మ్స్ అన్నీ ఇక్కడ డిస్ప్లే కోసం ఉంచడం జరిగింది. ప్రజలు, యూత్ ఈ ఈ యొక్క అవకాశాన్ని, ఈ ఎగ్జిబిషన్ని వీక్షించి ఇది ఒక ఇన్స్పైరింగ్గా ఇండియన్ ఆర్మీలో జాయిన్ కావడానికి ఒక ఇన్స్పైరింగ్గా తీసుకోవాలనేసి అందరికీ మనవి చేస్తున్నాను.
జాతీయ భావాలను ప్రతి ఒక్కరూ పెంపొందించుకోవాలని ఆర్మీ అధికారులు పిలుపునిచ్చారు. ఈ దేశాన్ని కాపాడుకోవడంలో యువత కీలక పాత్ర పోషించాలన్నారు. ఆర్మీలో సేవ చేయడాన్ని గొప్ప గౌరవంగా భావించాలన్నారు. ఆర్మీ యంత్రాలు లూలు మాల్లో ప్రదర్శించడం, వెపన్స్ గురించి వివరించడం అనేది యువతకు ఎంతో స్ఫూర్తిదాయకమన్నారు.